నేడు ప్రతిపక్ష ఎంపీలకు మాక్ పోలింగ్ నిర్వహించనున్నారు. సెప్టెంబర్ 9న జరిగే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే విధానంపై సోమవారం ప్రతిపక్ష ఎంపీలకు వివరించనున్నారు. ఆ తర్వాత సోమవారం మధ్యాహ్నం 2:30 సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో మాక్ పోల్ నిర్వహిస్తారు. రాత్రి 7:30 కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రతిపక్ష ఎంపీలకు విందు ఇవ్వనున్నారు. సెప్టెంబర్ 9న జరిగే ఎన్నికల్లో అధికార ఎన్డీయే అభ్యర్థి సిపి రాధాకృష్ణన్, ఇండియా బ్లాక్ ఉమ్మడి ప్రతిపక్ష అభ్యర్థి బి సుదర్శన్ రెడ్డి మధ్య ప్రత్యక్ష పోటీ జరగనుంది. సెప్టెంబర్ 9న ఉదయం 10 గంటలకు పోలింగ్ ప్రారంభమై సాయంత్రం 6 గంటలకు ప్రారంభమవుతోంది. ఆ తర్వాత వెంటనే ఫలితం ప్రకటిస్తారు. ఉపరాష్ట్రపతికి జరిగే ఎన్నికల్లో పార్లమెంటు ఉభయ సభల సభ్యులు ఓటు వేయనున్నారు. 17వ ఉపరాష్ట్రపతి ఎన్నికకు ఎలక్ట్రోలర్ కాలేజీలో రాజ్యసభకు ఎన్నికైన 233 మంది సభ్యులు, రాజ్యసభకు నామినేటెడ్ 12 మంది సభ్యులు, లోక్సభకు ఎన్నికైన 543 మంది సభ్యులు ఓటు వేస్తారు. ఎలక్ట్రోలర్ కాలేజీలో మొత్తం 788 మంది సభ్యులు ఉండగా ప్రస్తుతం 781 మంది ఎంపీలు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు.
ఇక ఉపరాష్ట్రపతి ఎన్నికకు సర్వం సిద్ధమైంది. రేపు జరిగే ఎన్నికల్లో పార్లమెంటు ఉభయ సభల సభ్యులు ఓటర్లుగా ఉండనున్నారు. అదే పాలక ఎన్డీయే తరపున మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఉన్నారు. విపక్ష ఇండియా కూటమి నుంచి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే తమ తమ ఎంపీలు ఓట్లు సక్రమంగా వేసేందుకు వీలు కల్పిస్తూ రెండు కూటములు, అంటే ఒకటి ఎన్డీయే, ఇంకోటి ఇండియా కూటములు ప్రత్యేక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాయి. బీజేపీ ఎంపీలకు ఆ పార్టీ అధినాయకత్వం తలపెట్టిన 2 రోజుల వర్క్ షాప్ ఆదివారం ఢిల్లీలో మొదలైంది. అయితే ప్రధాని మోదీ దీనికి హాజరయ్యారు. సోమవారం ఎన్డీఏ ఎంపీలతో, అంటే ఈ రోజు ఎన్డీఏ ఎంపీలతో కలిసికట్టుగా వ్యూహరచన చేయాలని బీజేపీ అగ్రనేతలు నిర్ణయించారు. ఇక విపక్ష ఎంపీలకి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మధ్యాహ్నం సంవిధాన్ సదన్ సెంట్రల్లో హాల్లో మాక్ పోల్ నిర్వహించి ఓటు ఎలా వేయాలో వారికి వివరిస్తుంది. రాత్రికి ఏఐసిసి అధ్యక్షుడు, రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మల్లికార్జున్ ఖర్గే వారికి విందు కూడా ఇవ్వనున్నారు. అన్ని పార్టీల ఎంపీలు ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నారు. వివిధ రాష్ట్రాల్లో పర్యటించి ఆయా పార్టీల మద్దతు కోరిన జస్టిస్ సుదర్శన్ రెడ్డి కూడా దేశ రాజధానికి వచ్చారు. ఆయన కూడా ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నారు. తాను ఏ పార్టీ తరపున పోటీ చేయడం లేదని జస్టిస్ సుదర్శన్ రెడ్డి అంటున్నారు. రాజకీయాలకు అతీతంగా తనకు ఓటు వేయాలని ఆయన ఉభయ సభల ఎంపీలకు లేఖ రాశారు.